Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. జనరల్గా మనము ఇంట్లో నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇన్ కేస్ మనం బయట నుంచి నెయ్యి కొంటే, అంటే నేనైతే సంగం నెయ్యి పర్చేస్ చేశాను. అది ఎలా ఉంది ఏంటి అనేది నేను ఈరోజు మీకు కొంచెం review లాగా ఇద్దాం అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, let's get started. నేనైతే హాఫ్ లీటర్ నెయ్యి ప్యాకెట్ తెచ్చాను అనమాట. అది కొంచెం వాటరీ కన్సిస్టెన్సీలో ఉంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను దాన్ని సాలిడ్ ఫామ్లోకి మార్చాను అనమాట. అండ్ then నేనైతే ప్యాకెట్ కట్ చేసి నేనైతే ఒక వెజల్లోకి తీసుకున్నాను. అండ్ తీసుకొని దాన్ని వెయిట్ చేసేటప్పుడు అస్సలు స్మెల్ అయితే లేదండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నప్పుడు కొంచెం మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది కదా, సో అలాంటి ఫ్లేవర్ అనేది ఏమీ లేదనమాట ఈ సంగం నెయ్యి ప్యాకెట్లో. బట్ సంగం అనేది ఒక బ్రాండ్ కాబట్టి నేనైతే దాన్ని వేలెత్తి చూపట్లేదండి. ఒక లైన్ అనేది నేను చిన్నప్పటి నుంచి వింటున్నాను సంగం గురించి. ఏంటంటే సంగం పాల ప్యాకెట్లతో మనము ఇన్ఫాంట్ బేబీస్ని కూడా మనం ఫీడ్ చేసుకొని పెంచుకోవచ్చు అనే లైన్ నేను వింటూ వచ్చాను. సో అందుకని నేనైతే సంగం మీద ఎలాంటి ఇది అంటలేదు, కానీ దాని యొక్క నెయ్యి ఇలా ఉంది అని చెప్తున్నాను అంతేను. అసలు ఫ్లేవర్ కానీ ఎలాంటి స్మెల్ కానీ ఏమీ లేదండి. సో జస్ట్ లైక్ ఆయిల్ అన్నట్టుగా ఉంది. సో ఇది ఇది వచ్చేసి నెయ్యి ఫార్మాట్లోకి కన్వర్ట్ అయ్యే టైంలో నేనైతే కొన్ని మెంతులు అయితే వేసాను, ఏమన్నా స్మెల్ వస్తుందేమో అని చెప్పేసి. బట్ ఈవెన్ దో నేను మెంతులు వేసినా దాని యొక్క స్మెల్ అనేది చేంజ్ అవ్వలేదు, జస్ట్ లైక్ ఆయిల్ లాగానే ఉంది, ఎలాంటి స్మెల్ లేకుండా. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీని అయితే కూల్ అవనిచ్చి ఒక బాక్స్లోకి కన్వర్ట్ చేసుకొని పక్కన పెట్టేశాను అనమాట. సో ఈవెన్ దో స్మెల్ అనేది ఏమన్నా కూల్ అయిన తర్వాత వస్తుందేమో అని చెప్పేసి నేనైతే నైట్ మొత్తం అలాగే పెట్టేశానండి చల్లగా అవ్వడానికి. అది చల్లగా అవడానికి అసలు నైట్ మొత్తం పట్టిందంటే నమ్మండి, అంత టైం తీసుకొని అదైతే చల్లగా అయ్యింది. సో ఆఫ్టర్ that నేనైతే బాక్స్ క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లోకి పం పెట్టేశాను అనమాట. ఫైనల్గా ఈ సంగం నెయ్యి అనేది స్మెల్ అనేది ఏం లేకపోయినా మంచి స్మెల్, అది నెయ్యి అనేది పర్ఫెక్ట్ నెయ్యి అండి. సో ఆఫ్టర్ that నేనైతే వంటల్లో వాడినప్పుడు అది ఎలాంటి బ్యాడ్ టేస్ట్ కానీ వెరైటీ టేస్ట్ కానీ ఎలాంటిది లేదు, జస్ట్ లైక్ గీ లాగే ఉంది. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం చూడండి, అలాగే ఉంది. ఈ నెయ్యి బాక్స్లోకి కన్వర్ట్ చేసి తర్వాత చల్లగా దాకా ఉంచినా కానీ అది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి కనుక ఈజీగా పోసు పోసుగా కన్వర్ట్ అవుతుంది చూడండి, అలా ఏం కన్వర్ట్ అవ్వలేదండి. ఫ్రిడ్జ్లో పెట్టి వన్ డే మొత్తం ఉంచితే కానీ అది మామూలుగా అవ్వలేదన్నమాట. అంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నప్పుడు త్వరగానే అది పోసు పోసుగా కన్వర్ట్ అవుతుంది కదా. సో ఇలా బాక్స్లో పెట్టి నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ డే అంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కానీ నెయ్యి ఇలా కన్వర్ట్ అవ్వలేదండి. అసలు టేస్ట్ మాత్రం అస్సలు తేడా లేదు, చాలా బాగుంది.